Notice another thing. In the Old Testament, I have a scripture here in Exodus that the old badger skins, what did it do? It hid the glory of God from the people. The badger skins.
పాత నిబంధనలో మరో విషయాన్ని మనం గమనిస్తున్నాము. ఇక్కడ నిర్గమకాండములోని లేఖనం నా యొద్ద ఉన్నది. అదేదనగా సముద్రవత్సలపు తోళ్లు అవేమి చేసినవి? దేవుని యొక్క మహిమ ప్రజలకు కనబడకుండి అలాగ దాచిపెట్టినవి సముద్రవత్సల తోళ్లు.
The people couldn't see it because it was a skin that held it. The skin was, the glory of God was behind the skin.
ప్రజలు అది చూడలేరు కూడా. దేవుని యొక్క మహిమ తోళ్లు లేక చర్మము వెనక ఉండెను.
And now the glory of God is behind your skin. That's right. And the traditions don't see it. It's inside the veil where His Word was.
ఇప్పుడు దేవుని యొక్క మహిమ నీ చర్మము వెనకాల ఉన్నది. అవునది నిజం. పారంపర్య ఆచారాలు అది చూడవు. ఎక్కడైతే ఆయన వాక్యముండెనో అక్కడ ముసుగు లోపల అది ఉంది.
What was on the inside of that skin back there, the old badger skins?
అక్కడ వెనుక ఆ చర్మము లోపల ఏముండెను? అనగా సముద్రవత్సలపు తోళ్లు వెనుక ఏముండెను?
Which there was no beauty we should desire it. And when it was made flesh and dwelt among us, it was still no beauty we should desire it.
అక్కడ మనమది చూచి అపేక్షించినట్లుగా ఎట్టి స్వరూపము లేదు. అది శరీరధారి మన మధ్య నివసింపగా అది మనం అపేక్షించినట్లు ఇంకా ఏ స్వరూపము లేదు.
And now the same thing is today. There's nothing in a man or a woman that can be desired. But what's in behind there? That's what it is.
ఇప్పుడు ఈరోజు కూడా అంతే. స్త్రీలో కాని పురుషుల్లో గాని అపేక్షించినట్లు ఏమీ లేదు. అది వెనకాల ఏముందో అదే అది అయి ఉన్నది.
You say, that fellow, I know he used to be a drunkard, he used to do this. I don't care what he used to do. What's hid behind that skin? What is behind there? That's what counts.
సరే, ఆ వ్యక్తి త్రాగేవానిగా యుండెడివాడని నాకు తెలుసు. అతడు ఇది చేయువాడు అని నీవు చెప్తావు. అతడు ఏం చేసేవాడైనా నాకనవసరం. ఆ చర్మం వెనుక ఏమి దాగుండెను? అక్కడ వెనుక ఏది ఉన్నదో అదే లెక్కకు వస్తుంది.
That's what the people is blinded. The skin blinds the people.
దానికే ప్రజలు గుడ్డివారుగా ఉన్నారు. చర్మము ప్రజలను గుడ్డివారినిగా చేస్తుంది.
See? They say, I remember that woman used to, I know what she used to, but what about now?
చూశారా, ఆ స్త్రీ ఆ విధముగా ఉండుట నాకు జ్ఞాపకమున్నది అని వారంటారు. ఆమె ఎలాగున్నదో నాకు తెలుసు. అయితే ఇప్పుడు
See? Them skins, that was once on the badger, but now it's hiding the glory of God.
It housed behind it. It was on an animal. But now it's housing the glory of God.
చూశారా, ఆ చర్మము ఒకప్పుడు సముద్రపు తోళ్లు, అయితే ఇప్పుడు అది దేవుని యొక్క మహిమను దాచిపెడుతున్నవి. దాని వెనకాల అది నిలయమై ఉన్నది. అది ఒక జంతువు, అయితే ఇప్పుడైతే అది దేవుని మహిమ యొక్క నిలయము.
And so can your skin be changed tonight to be made a housing place for God, God dwelling in humanity.
కాబట్టి ఈ రాత్రి నీ చర్మము దేవుని మహిమ యొక్క నిలయ స్థలమైగా మారవలసి ఉన్నది. మానవత్వములో దేవుడు నిలయమై ఉండుట.
Look, the old badger skins, we find out behind it was inside of there was the Word. And the Word there also was the shewbread.
చూడు, మనము చూచినట్లుగా ఆ పాత సముద్రవత్సపు తోళ్లు దాని లోపల అక్కడ వాక్యముండెను. వాక్యము అక్కడ సముఖపు రొట్టె కూడా ఉండెను.
The ark was sprinkled. And what was it? The Shekinah glory was in there.
మందసము ప్రోక్షించబడినది. మరి అదేంటి? షెకినా మహిమ అక్కడ ఉన్నది.
Now the Word is a seed, and it cannot bring forth until the sun strikes it. The sun's got to be up on the seed to make it bear, to make it come forth.
ఇప్పుడు వాక్యము విత్తనం. దాన్ని కుమారుడు తాకితే తప్ప అది మొలకెత్తదు. విత్తనము మొలకెత్తుటకై అది వచ్చుట కొరకై దానిపైకి కుమారుడు రావలసి ఉన్నది.
And that's the only way you take the Word. See, take the Word of God in your heart and walk into the Shekinah glory.
అదొక్కటి మాత్రమే మార్గము. చూడు, నీ వాక్యమును తీసుకో, నీ హృదయము లోపలకు దేవుని యొక్క వాక్యమును తీసుకో, షెకినా మహిమలోనికి నడిచి వెళ్ళు.
And when you do, it'll bring shewbread, manna, that's only given for a separated people. The only thing that can eat it, is permitted to eat it, is just the people who are permitted. He knows it.
నీవు అలాగ చేసినప్పుడు అది సముఖపు రొట్టెను తీసుకుని వచ్చును. మన్నా అది కేవలము వేరు చేయబడిన వారికి మాత్రమే ఇయ్యబడును. దానిని తినగలిగిన వారు ఒక్కరు మాత్రమే. అది తినుటకు అనుమతి పొందిన వారు మాత్రమే తినాలి. అది ఎరిగిన వారు మరియు తినుటకు ఆజ్ఞను పొందినవారు తింటారు.
Paul said you're changing from glory to glory. You see, finally it comes to back to its original glory.
ఇక్కడ పౌలు చెప్తున్నాడు, మహిమ నుండి మహిమకు మార్పు చెందుట. చూస్తున్నారా? చివరికి అది దాని యొక్క అసలైన మహిమ యొద్దకు తిరిగి వస్తుంది.
Well, that's exactly what the church has done. It come from Luther, Wesley, and now To the original grain, back to its original glory, back to the glory it was at the beginning.
సరే, అదే ఖచ్చితంగా సంఘములో సంఘము చేసినది. అదే లూథర్ నుండి వెస్లీ, ఇప్పుడు తిరిగి అసలైన విత్తనము. అది తిరిగి దాని యొక్క అసలైన మహిమలోకి, దాని ఆరంభములో మహిమలోకి వెళ్తుంది.
The sun that rose in the east is the same sun that's manifesting the same thing in the west, changing from glory to glory.
తూర్పు వైపున ఉదయించిన కుమారుడే అదే కుమారుడు పశ్చిమ దిక్కున అదే విషయాన్ని ప్రత్యక్షపరచు కుమారుడై ఉన్నాడు. మహిమ నుండి మహిమకు మార్పు చెందుట.
It changed from the pagan down into Luther, and from Luther down into Wesley, and from Wesley out into Pentecost, and on and on, changing from glory to glory, producing the hidden manna.
అన్యత్వంలో నుండి అది మారిపోయి లూథర్లోకి, మరి లూథర్లో నుండి వెస్లీలోకి, వెస్లీలో నుండి పెంతెకోస్తులోకి, అలాగు అలాగు మహిమలో ఉండి మహిమలోకి మరుగైయున్న మన్నాను ఉత్పత్తి చేస్తున్నది.
And now it's ripe to bring him back exactly like he was at the beginning. The same ministry, the same Jesus, the same power, the same Holy Ghost.
ఇప్పుడు ఇది పరిపక్వత చెందినది. ఆరంభములో ఆయన ఎలాగున్నాడో నిష్కర్షగా ఆయనను ఆ విధంగా తెచ్చుటకు ఆయన యొక్క అదే పరిచర్య, అదే యేసు, అదే బలము, అదే పరిశుద్ధాత్మ.
The same one that come down on the day of Pentecost is the same Holy Ghost that's manifested today. From glory to glory to glory.
Pentecost దినమున దిగివచ్చిన అదే ఆయన మహిమ నుండి మహిమకు మహిమకు అదే పరిశుద్ధాత్మ ఈ రోజు ప్రత్యక్షమయ్యాడు.
It's back to its original seed with the baptism of the Holy Ghost, with the same signs, same wonders, same baptism, same kind of people acting the same way with the same power, the same sensation. It's from glory unto glory.
పరిశుద్ధాత్మిక బాప్తిస్ముతో, అదే సూచనలతో, అదే అద్భుతాలతో, అదే బాప్తిస్ముతో, అదే రకమైన ప్రజలతో, అదే విధముగా ప్రవర్తించుచు, అదే శక్తితో, అదే ఉత్తేజముతో తన అసలైన విత్తనము యొద్దకు అది తిరిగి వచ్చి ఉన్నది. అది మహిమ నుండి మహిమకు.
And the next will be changed from this glory into a body like his own glorious body where we shall see him. Abraham saw the same.
ఆ తర్వాత ఈ మహిమ నుండి ఆయన మహిమగల శరీరం వంటి శరీరంలోనికి వచ్చును. అక్కడ ఆయన్ను మనము చూతము. అబ్రహాము అదే చూశాడు.
When you come out from behind the veil, you'll be in full view Of the people then that they can see that something has happened to you.
ముసుగు వెనుక నుండి నీ వచ్చినప్పుడు ప్రజల యొక్క సంపూర్ణ దృశ్యములో నీవుంటావు. ఒకటి నీకు జరుగుట వారు చూడగలుగునట్లు.
The veiled word to the unbeliever, but in full view of the believer, Jesus Christ the same yesterday, today, and forever.
ముసుగు వేయబడిన వాక్యము అవిశ్వాసికి అయితే విశ్వాసికి సంపూర్ణంగా దృశ్యమవుట. యేసుక్రీస్తు నిన్న నేడు యుగ యుగాలు ఒక్కటి రీతిగా ఉన్నాడు.
I'm telling you, when you break that traditional barrier that Jesus is way back and he isn't now, what do you find? He's the same yesterday and forever. There's no limit to what God would do right here in this convention and show this world what they need.
నేను మీకు చెప్తున్నాను, ఆ యొక్క పారంపరాచార ప్రతిబంధకమును, అనగా యేసు వెనుక ఉన్నాడు, అప్పటి కాలపు వాడు, ఆయన ఇప్పుడు లేడు అను ప్రతిబంధకాలను పగలగొడితే, ఆయన నిన్న నేడు యుగ యుగములు ఒక్కటి రీతిగా ఉన్నాడు అను మీరు తెలుసుకుంటే, ఈ మహాసభలోనే నేరుగా ఇక్కడనే దేవుడు చేయువాటికి ఎలాంటి హద్దులుండవు. లోకానికి ఏమి అవసరములో అది చూపించగలము. ఏ అవసరాలో అది చూపించగలము.
Not a world's fair, but a world revival that'll be filled and baptized with the presence of the living God and morphed and veiling himself into human flesh. Hallelujah. I believe it.
ఒక ప్రపంచ సంత కాదు, కానీ నింపబడి జీవముగల దేవుని సన్నిధానములో బాప్తిసం పొందిన ప్రపంచ ఉజ్జీవం. ఎన్మార్ఫే మానవ శరీరములో ఆయనకు ఆయనే బయలుపరుచుకుంటా. హాలెలూయా! నేను నమ్ముతున్నాను.
Broken every barrier, every veil, every veil, nothing could hide his presence.
ప్రతి ఒక్క బంధకాన్ని, ప్రతి ఒక్క అడ్డుతెరను, ప్రతి ఒక్క ముసుగును పగలగొట్టెను. ఆయన సన్నిధిలో ఏది దాక్కోలేదు.
When people gets hungry in their heart, there's a veil ready to be broke. You can just depend on that. Rend every veil by his great Holy Spirit.
ప్రజలు తమ యొక్క హృదయాలలో ఆకలిగొన్నట్లయితే పగలగొట్టబడిన దానికి తెర ఉన్నది. నీవు దాని మీద ఆధారపడవచ్చు. ఆయన యొక్క గొప్ప పరిశుద్ధాత్మ ద్వారా ప్రతి ఒక్క తెరను చీల్చివేయి.
And here he stands tonight, the mighty conqueror. Same yesterday, today, and forever. Healing the sick, baptizing the believers, just as he always did. He's the mighty conqueror.
మహోన్నతుడైన జయశాలి ఈ రాత్రి ఇక్కడ నిలబడి ఉన్నాడు. నిన్న నేడు యుగయుగములు ఒక్కడి రీతిగా ఉన్నాడు. రోగులను స్వస్థపరచుచు, విశ్వాసులకు బాప్తిసమిచ్చుచు, ఎప్పుడు ఆయన ఎలాగూ చేశాడో అలాగూ చేయును. ఆయన మహోన్నతుడగు జయశాలి.
Doomed devils are on the run. Yes, sir.
They always are when he's around.
ప్రళయ విధికి నిర్ణయించబడిన దయ్యాలు పరుగులు తీస్తున్నవి. అవునండి, అవి ఎల్లప్పుడూ అంతే ఆయన చుట్టూ ఉండగా.